నాకు మధ్యలో యాక్సిడెంట్ అయింది, పెద్ద యాక్సిడెంట్ అయింది. నేను ఎక్కువసేపు నిలబడలేకపోతున్నాను. పద్దెనిమిది గంటలు స్పృహ కోల్పోయి హాస్పిటల్లో పడున్నాను. మరి పాల్చందర్ కూడా మా ఇంటికి వచ్చి చూసిండు. చచ్చిపోతాను బ్రతికినా దేవునికి నాతో పనుంది కాబట్టి మరొకసారి దేవుడు నన్ను బ్రతికించిండు. లేకపోతే ఇదివరకు నా బొంద మీద చెట్లు మొలుచు. మళ్ళొకసారి ఇది ఇప్పటికీ నాలుగు సార్లు దేవుడు పంపించిండు, నన్ను బ్రతికించిండు. నాకు ఓపిక ఉన్నంత వరకు నేను చెప్పనీకి ప్రయత్నం చేస్తా. ఇంకొంచెం పెందలకాడ ఇచ్చిండు మంచిగుండు. మీరు దూరం దూరం నుంచి వచ్చారు కదా, దేవునికి స్తోత్రం. నువ్వు లేకుంటే ఏం చేయగలను వచ్చా పాట అందరికీ? ఎంతమందికి వచ్చా చేయతండి? అందరు కొంత కొంతమంది పది మందికి వచ్చు కదా. ఓ రెండు చరణాలు పాడదాం, అందరం పాడదాం. నీవు లేకుంటే చెయ్యగలను, నీవు రాకుంటే కడికెళ్ళను. అందరం పాడదాం. చప్పట్లు. పక్షవాతం వచ్చిందా? పక్షవాతం వచ్చిన వాళ్ళు కొట్టకండి. నీవు లేకుంటే చెయ్యగలను, నీవు రాకుంటే కడికెళ్ళను. మరొకసారి అందరం పాడదాం, యథార్థంగా పాడదాం. నీవు నాతో ఉండాలే, నేను నీతో ఉండాలే. నీవు నాతో ఉండాలే, నేను నీతో ఉండాలే. యేసయ్యా. అందరం పాడదాం. అంద నాకు సరిపోలేదు. యేసయ్యా నీవు లేకుంటే చెయ్యగలను, నీవు రాకుంటే కడికెళ్ళను. అందరం పాడదాం. తల్లిదండ్రుల వదిలి వచ్చాను, నాకు తండ్రిగా ఉన్నావని. తల్లి తండ్రి మరొకసారి అందరం పాడదాం, యథార్థంగా పాడదాం. నా తల్లివి నీవయ్యా. అందరం పాడదాం, అందుకోండి. యేసయ్యా. నాకు సరిపోలేదు, కొంతమంది పాడతలేదు, పక్షపాతం వచ్చింది, నోరు పడిపోయింది.
నీవు లేకుంటే చేయగలను,
నీవు రాకుంటే లేకుంటే చేయగలను, నీవు రాకుంటే
అన్నదమ్ముల వదిలి వచ్చాను.
అండగా ఉన్నావని.
అందరం పాడదాం.
అన్నదమ్ములు వదిలి వచ్చాను, నాకు అండగా ఉన్నావని.
నా అండా నీవయ్యా.
నా కొండ నీవయ్యా, నా అండ నీవయ్యా, నా కొండ నీవయ్యా.
Okay okay okay.
యేసయ్యా, యేసయ్యా,
నీవు లేకుంటే చేయగలను,
నీవు రాకుంటే కడికెళ్ళను, నీవు లేకుంటే చేయగలను, నీవు రాకుంటే
లాస్ట్ చరణం అందరం పాడదాం. ఆకాశం వైపు చూస్తున్నా.
నాకు ఆధారం నీవే.
అందరం పాడదాం. చప్పట్లు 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 ఇంకొంచెం పెంచండి.
ఆకాశం వైపు చూస్తున్నా, నాకు ఆధారం నీవేనని.
కాదు, ఆకాశం వైపు చూస్తున్నా నాకు ఆధారం నీవేనని పాడండి.
ఆకాశం వైపు చూస్తున్నా నీవేనని.
నా కాపరి నీవయ్యా, నా ఊపిరి నీవయ్యా.
నా ఊపిరి నీవయ్యా, నీవయ్యా, నా ఊపిరి నీవయ్యా, నాకు యేసయ్యా, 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 యేసయ్యా.
దేవునికి స్తోత్రం.